రంగారెడ్డి జిల్లా Mairaldevpally పరిధిలో దొంగలు రెచ్చిపోయారు. మధుబన్ కాలనీ దగ్గర ఎస్బీఐ ఏటీఎంలోకి చోరీకి యత్నించారు దొంగలు. ఇక ATM పగలగొట్టడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారు. ATM మిషన్ ఓపెన్ కాకపోవడంతో పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. ATM మిషన్ కు మంటలు వ్యాపించడంతో అందులోని 7 లక్షల కరెన్సీ ఖాళీ బూడిదైంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు Mairaldevpally పోలీసులు. ఇక స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. ఏటీఎంలో చోరీకి యత్నించిన దొంగల కోసం గాలిస్తున్నారు రాజేంద్రనగర్ ఎస్ఓటీ క్రైమ్ టీం బృందాలు. రంగారెడ్డి జిల్లా Mairaldevpally పరిధిలో దొంగలు రెచ్చిపోయారు. మధుబన్ కాలనీ దగ్గర ఎస్బీఐ ఏటీఎంలోకి చోరీకి యత్నించారు దొంగలు. ATM పగలగొట్టడానికి తీవ్ర ప్రయత్నాలు చేశారు. ATM మిషన్ ఓపెన్ కాకపోవడంతో పెట్రోల్ పోసి నిప్పు పెట్టారు. ATM మిషన్ కు మంటలు వ్యాపించడంతో అందులోని 7 లక్షల కరెన్సీ ఖాళీబూడిదైంది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు Mairaldevpally పోలీసులు. ఇక స్థానికంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలిస్తున్నారు. ఏటీఎంలో చోరీకి యత్నించిన దొంగల కోసం గాలిస్తున్నారు రాజేంద్రనగర్ ఎస్ఓటీ క్రైమ్ టీం బృందాలు.